ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తనయుడు నారా లోకేష్ ఎమ్మెల్సీ నామినేషన్ సందర్భంగా సమర్పించిన అఫిడవిట్లో తన వ్యక్తిగత ఆస్తులను మూడు వందల ముప్పై కోట్లుగా ప్రకటించాడు. ఐదు నెలల క్రితం మీడియా ముందు తన ఆస్తులను పద్నాలుగున్నర కోట్లుగా ప్రకటించిన నారా లోకేష్ ఎమ్మెల్సీ ఎన్నికల అఫిడవిట్లో మాత్రం మూడు వందల ముప్పై కోట్లుగా చూపడంతో పెనుదుమారం చెలరేగింది. కేవలం ఐదు నెలల్లో లోకేష్ ఆస్తులు ఇంత భారీగా పెరుగుతాయా అని పెద్ద ఎత్తున విమర్శలు చేశాయి. దీంతో తన ఆస్తుల విషయంలో ప్రతిపక్షాల ఆరోపణలకు కౌంటర్ ఇద్దామని భావించిన లోకేష్ ప్రెస్ మీట్ పెట్టి మరీ ఇంతకాలం తాను చెప్పిన ఆస్తుల విలువ వాటిని కొన్న సమయంలో ఉన్న విలువ ఆధారంగా చెప్పినవని వెల్లడించి అడ్డంగా దొరికిపోయాడు. లోకేష్ డొంక తిరుగుడు ఆస్తుల లెక్కలపై వైసీపీ సీనియర్ నేత అంబటి రాంబాబు మండిపడ్డారు. అసలు ఎవరైనా ఆస్తుల లెక్కలు ప్రకటించేటప్పుడు ఆ సమయంలో ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారం ప్రకటిస్తారు. కానీ లోకేష్ మాత్రం వాటిని ఎప్పుడు కొన్న సమయంలో ఉన్న విలువ ఆధారంగా ఇప్పుడు ప్రకటించడం ప్రజలను మోసం చేయడం కాదా అని ప్రశ్నించారు. లోకేష్ను ఎవరైనా నీ పొడవు ఎంత అని ప్రశ్నిస్తే ఇప్పుడున్న పొడవు చెబుతారా, లేదంటే పుట్టినప్పుడు పద్నాలుగు అంగుళాలు మాత్రమే ఉంటాడు కాబట్టి అదే తన ఎత్తు అని లోకేష్ చెబుతారా అని లాజిక్తో దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు అంబటి రాంబాబు. ఎమ్మెల్సీగా ఇంకా చట్టసభల్లోకి ప్రవేశించక ముందే తండ్రిని మించిన తనయుడిలాగా పచ్చి అబద్ధాలు చెప్పడంలో లోకేష్ బాగా ముదిరిపోయారని అంబటి సెటైర్ వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ను ఓడిస్తా అంటున్న లోకేష్కు అంత ధైర్యమే ఉంటే ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా ఇలా దొడ్డిదారిలో ఎమ్మెల్సీగా శాసనసభ మండలిలో ఎందుకు చొరబడుతున్నారని అంబటి రాంబాబు ఎద్దేవా చేశారు. అంబటి లాజిక్తో లోకేష్కు ఏం చెప్పాలో తెలియక సైలెంట్ అయ్యాడని తెలుగు తమ్ముళ్లే అంటున్నారు. అది సంగతి.